మొందా తుఫాన్ దృష్ట్యా పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు రేషన్ సరుకులు పంపిణీకి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా గురువారం తెనాలిలో ప్రారంభించారు. తెనాలి పురపాలక సంఘం పరిధిలో చంద్రబాబు నాయుడు కాలనీలో తెనాలి మండలం పెదరావూరు గ్రామంలో తుఫాన్ దృష్ట్యా పునరావాస కేంద్రంలో ఉన్న ప్రజలకు రేషన్ సరుకులు పంపిణీ చేస్తామని చెప్పిన వెంటనే పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా గుంటూరు జిల్లాలో నూట యాభై మూడు పునరావాస కేంద్రాల్లో నాలుగు వేల ఐదు వందల యాభై మూడు కుటుంబాలకు చెందిన తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఒక్క మంది ప్రజలకు పునరావాసం కల్పించారు. రేషన్ కిట్లలో ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కిలో చొప్పున పంచదార, కందిపప్పు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పామాయిలు ఉన్నాయి. ఈ సందర్భంగా మంత్రి, కలెక్టర్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొందని చెప్పారు. తుఫాన్ హెచ్చరికలు అందిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారని తెలియజేశారు. కార్యక్రమంలో తెనాలి సబ్ కలెక్టర్ సంజన సింహ, తెనాలి పురపాలక సంఘం chairperson Radhika, commissioner J Rama Appalanaidu, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ కె తులసి, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సమాచారాన్ని జాగ్రత్తగా తీసుకెళ్లడంలోనూ మన అధికార యంత్రాంగం చాలా అద్భుతంగా పనిచేశారు. సో మనస్ఫూర్తిగా కమిషనర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, మన జిల్లాలో ఉన్న అధికారులందరికీ పేరు పేరున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే విపత్తు అనేది మన చేతిలో ఉండదు, కానీ విపత్తును ఎదుర్కోవడంలో సమర్థవంతంగా ప్రజలకి మరింత అందుబాటులో ఉండి వాళ్ళకి ఎక్కడ కూడా ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదనే భావన కలగకుండా మనందరం కూడా జాగ్రత్త తీసుకోవాలి. మొంథా తుఫాన్ వస్తున్నప్పుడు ఎప్పుడైతే సమాచారం అందిందో మనకి నాలుగు రోజుల ముందు నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా మనందరం పొరపాటు చేయకుండా ఉండాలి, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలి, ప్రాణ నష్టమే కాకుండా మన పశువులు కూడా నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ మేము చిన్న చిన్న రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేసి ముందుకొచ్చాం. తెనాలి నియోజకవర్గంలో ఆరు వందల అరవై మందిని తరలిస్తే తెనాలి మున్సిపాలిటీలో దాదాపు రెండు వందల అరవై మందిని మనం ఈ శిబిరాలకి తీసుకురాగలిగాం. కొంతమందికి గతంలో మీకున్న అలవాట్ల మేరకు ఇంకా వర్షం కురవడం లేదు, లేకపోతే గాలి రాలేదు, కొన్ని రోజుల తర్వాత వెళ్దాం అనే భావన మీరు వ్యక్తపరిచినా మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే వర్షం అదేవిధంగా వాతావరణంలో మార్పులు ఇదివరకులాగా లేవు, చాలా సడన్ గా తీవ్రంగా వస్తున్నాయి. వంద కిలోమీటర్ల గాలి వచ్చినప్పుడు మన చెట్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్లు కానివ్వండి, ప్రభుత్వం నుంచి మేము పిలిపించినప్పుడు పునరావాస కేంద్రాలు మేము ఏర్పాటు చేసినప్పుడు మీకు అక్కడ జాగ్రత్తగా అన్ని వసతులు కల్పించి భోజనం ఏర్పాట్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, మీకు అక్కడ ఇబ్బందులు కలగకుండా టాయిలెట్స్ కానివ్వండి, అన్నింటినీ గురించి మేము శ్రద్ధ వహించి ఒక చెక్ లిస్ట్ లాగా పెట్టుకుని మేము చేసుకుంటూ వస్తున్నప్పుడు మీరు ఎవరు కూడా దయచేసి దాన్ని తక్కువగా చూడబాకండి. ఎందుకంటే ప్రాణ నష్టం భగవంతుడి దయ వల్ల మనకు ఎక్కువ కలగలేదు, కానీ మనం ఇది నేర్చుకుని.
ప్రత్యేక చొరవ తీసుకుంటూ ఆ టెక్నాలజీ యూజ్ చేసి ఈ పాస్ ద్వారా అందరికి కూడా ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా త్వరగానే ఇవ్వాలి అని చాలా శ్రద్ధ పెట్టి చేసిన మన మినిస్టర్ గారికి ఆ, జిల్లా యంత్రాంగం తరపున, ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో చూస్తే ఒక one fifty three relief centers open చేశాము. దాంట్లో nine thousand four fifty one ప్రజలు వచ్చారు. సో ఫ్యామిలీస్ అని చూస్తే దాదాపు four thousand five fifty three families మనము లెక్క వేసి ఉన్నాము. అందరికీ కూడా ఈ రోజే వారికి ఎసెన్షియల్ కమాడిటీస్, దాంట్లో rice, red gram, oil, sugar, అదేవిధంగా అక్కడ వన్ కేజీ ఆనియన్, పొటాటో, ఇవి అన్నీ కూడా వారికి ఇచ్చి త్రీ థౌసండ్ కూడా ఇవ్వడానికి ఈ రోజే ఆ, ఇవ్వడానికి ఆ, ప్రయత్నం చేస్తున్నాము అండ్ జిల్లా వ్యాప్తంగా. సో దాన్ని మనము తెనాలి కాన్స్టిట్యున్సీలో మినిస్టర్ ద్వారా ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయడం సంతోషకరం. ఇక్కడ ఉన్న మన గుంటూరు జిల్లాలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఈ సైక్లోన్ టైంలో ఎటువంటి ఇన్కన్వీనియన్స్ రాకూడదు, అందరినీ కూడా చక్కగా చూసుకోవాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని మేరకు కూడా మనము మన జిల్లాలో చూస్తే ఎటువంటి ప్రాణ నష్టం అనేది జరగలేదు. అదేవిధంగా ఆస్తి నష్టం, ప్రాపర్టీ లాస్ కూడా తక్కువ జరిగి ఉంది. ఇప్పుడు రెండోది ఆ, ఇప్పుడు ఇంపార్టెంట్ యాక్టివిటీగా.